Hallelujah, shalom to you all. మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? వాక్యంలోనూ ప్రార్థనలోనూ పట్టుదల కలిగి ఉపవాస ప్రార్థనలుంటూ దేవుని సన్నిధిన మీరు ఎల్లప్పుడూ ఎదుగుతున్నారా? వర్ధిల్లుతున్నారా? అభివృద్ధి చెందుతున్నారా? దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకుంటూ అనుదినము ప్రతి సమయమందును ప్రతి విషయమందును దేవునికి లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నామని గుర్తుంచుకొని మనము మన మనుగడను సాగించాలండి. ధనమును నమ్ముకొని జీవించేవారు చెడిపోయినట్లు చరిత్రలో ఉంది. కానీ ప్రభువును నమ్ముకొని ఆయనను గురిగా చేసుకొని జీవించేవారు, ఆయన నీతి మార్గములో జీవించేవారు ఖచ్చితంగా వాక్యానుసారమైన అభివృద్ధిని వారి జీవితంలో పొందుకుంటారండి. ప్రభువు మనకిచ్చిన పనిని శక్తిలోపము లేకుండా నమ్మకంగా పని చేసుకుంటూ ఉన్నవారికి అనేక మేలులు దేవుడు దయచేస్తాడు. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయం 12వ వచనంలో సెలవిచ్చినట్లుగా కష్టజీవులు కొంచెం తిన్నను ఎక్కువగా తిన్నను వారు సుఖనిద్ర పొందుతారట. కానీ ఐశ్వర్యవంతులకు వారి ధనవృద్ధి చేత నిద్ర పట్టదని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు ఎటువంటి పరిస్థితి ఉన్నా మన స్థితిని, మన యొక్క గతిని దేవుడు ఎరిగి ఉన్నవాడు కనుక ఆయన ఎదుట మనల్ని మనము సబ్మిట్ చేసుకోవాలి. దయగల దేవా, నీ కృప మరియు నీ ఏర్పాటు చేతనే తండ్రి నేను నా కుటుంబము ప్రతిరోజు మనుగడ సాగిస్తున్నామయ్యా అని మనల్ని మనము అంగీకరించుకోవాలి మన స్థితిని. ఎందుకంటే ఆయన ఆజ్ఞ లేకుండా ఒక్క పూట భోజనము చేసి తృప్తి పొందగల నరుడెవడని వాక్యం సెలవిస్తున్నది. ఎల్లప్పుడూ మనము దేవుని యందు కృతజ్ఞత కలిగిన హృదయంతో మనం ఆయనకు వందనాలు చెల్లించాలండి. మనకు ఆయన పట్ల, ఆయన యొక్క మేలుల పట్ల విశ్వాసం ఖచ్చితంగా ఉండాలి. ఆయనే మన కొండ, కోట, ఆశ్రయ దుర్గము. ఆయన రెక్కల ఆశ్రయంలో మనమందరము ఆశ్రయం పొందుతున్నందుకు మనము కృతజ్ఞులమే. దయచేసి సమృద్ధి కలిగిన జీవితంలో ఉండడానికి ప్రయత్నించండి. లేని వాటిని ఎక్కువగా పొందుకోవాలనే ఆరాటాన్ని వదిలివేయండి. మన దేవుడు మనకు సమయానుకూలంగా మన అవసరములన్నీ తీర్చువాడని అచంచల విశ్వాసము కలిగి ఆయన కృపపైన ఆధారపడండి. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు వారికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ కృతజ్ఞతతో కన్నీటితో ఆయన పాదములు పట్టుకొని ఆయనకు వందనాలు చెల్లిద్దాం. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా, ఈ లోకంలో ప్రభువా ఎంతో మంది నేను తృణీకరించవచ్చు, అవమానపరచవచ్చు, హేళన చేసి ఉండవచ్చు. కానీ వారికి ఎవ్వరికి నేను అక్కర్లేక ఉండవచ్చు, పనికి మాలిన వాడిని కావచ్చు, ఎవరికి నా సహాయము నేను అవసరం లేని వాడిగా కనిపించి ఉండవచ్చు. కానీ నేను ఎంత పాపినైనప్పటికీ, ఎంత పనికి మాలిన వాడినప్పటికీ ప్రభువ, నీ కృప మాత్రము, నీ ప్రేమ మాత్రము నన్ను త్రోసివేయలేదు ప్రభువ. నన్ను నీ కౌగిట్లో తీసుకున్నావయ్యా. నాలో ఉన్న ప్రతి కలంకమును కడిగి, ప్రతి అపవిత్రతను తీసివేసి నన్ను శుద్ధునిగా చేసి నీ రక్తంలో నన్ను కడుక్కున్నావు తండ్రి. మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. నన్ను నా కుటుంబాన్ని ప్రభువ ఈ రీతిగా చూచి ఆశీర్వదించిన దేవుడు ప్రభువ, ఏమి చిరుడము చెల్లించగలనయ్యా విరిగి నలిగిన హృదయముతో ప్రభువ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు నీ పాదములు పట్టుకొని విడువక ముద్దాడుటకు తండ్రి నాకు నువ్వు అనుగ్రహించిన సమయం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా అంటున్నాయన. నీ సన్నిధిని సాగిలపడి వారి యొక్క ప్రార్థనను మీ పాదముల దగ్గర సమర్పిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా, లేవనెత్తండి ప్రభువ. వారి యొక్క కష్టమును, వారి యొక్క బాధను, వారి యొక్క కృంగిన స్థితిని, వారి యొక్క మానసిక బాధలను ప్రభువ, చెప్పుకోలేని అనారోగ్య పరిస్థితులను ప్రభువ, మనుషుల ఎదుట మేము చెప్పుకున్నప్పటికీ వారికి విలువ లేకపోయి ఉండొచ్చు. కానీ ఇదిగో అయ్యా, కానీ నీ ప్రేమ అంటుంది, నీ కన్నీటంతా నేను దాచి ఉన్నాను, నా కన్నీరు ప్రతి ఒక్కదానికి కారణమును ప్రభువ నీవు నీ యొక్క కవిలలో రాసి ఉన్నావు, నీ పుస్తకంలో అవి కనపడతాయని సెలవిచ్చిన దేవుడు ప్రభువ. ఎంత గొప్ప ప్రేమ తండ్రి, ఎంత గొప్ప ప్రేమ తండ్రి. నేను రహస్యంగా కార్చిన కన్నీరు కూడా ప్రభువ నీకు కనపడకుండా ఉండలేదయ్యా. నీకు వందనాలయ్యా, స్తోత్రములయ్యా. ప్రతి ఒక్క కన్నీటికి సమాధానము చెప్పువాడు మీరు మాత్రమే నాయన, మీరు మాత్రమే. నీ సన్నిధిని కార్చిన ఏ కన్నీరు వృధా కాదు, ఏ ఒక్క చిన్న ప్రార్థన వ్యర్థమైపోదు, ఏ ఒక్క విజ్ఞాపన నీ దగ్గర నుంచి తండ్రి నేను త్రోసివేయబడలేదని ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ నాకు గుర్తు చేస్తున్నావు నాయన. నీకు వందనాలయ్యా, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అనారోగ్యముతో తండ్రి బాధపడుతూ నాయన ప్రార్థన అవసరతలు అడిగిన వారు అనేక మంది ఉన్నారు ప్రభు. కిడ్నీ సమస్యలతో బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా. హెచ్ఐవితో, ఎయిడ్స్ తో బాధపడుతూ ట్రీట్మెంట్ లేని రోగములతో ప్రయాసపడుతున్న వారు ఉన్నారు ప్రభు. పీసీఓడి, పీసీఓఎస్లతో గర్భము మూయబడిన స్థితిలో ఉంటూ అనేక అవమానములు ఎదుర్కొంటున్న వారు ఉన్నారు తండ్రి. చర్మ సమస్యలతో బాధపడుతున్న వారు, డస్ట్ అలర్జీస్ తో బాధపడుచున్న వారు, మానసిక రుగ్మతలతో వేదన చెందుతున్న వారు ప్రభు, ప్రతి ఒక్కరిని పేరు పేరున అయ్యా మీ బంగారు పాదముల యొద్ద సమర్పిస్తాను, ఎత్తిపట్టుచానయ్యా, సహాయం చేయండి అయ్యా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. మీ నామములో శక్తి వారి జీవితంలో ప్రవహించును గాక. యెహోవా రాఫా నా జీవితంలో దేవుడు కార్యములు జరిగించారని మీ సాక్షిగా వారు నిలవబడుదురు గాక.
స్టడీస్ కంప్లీట్ చేసుకొని జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న వారు, ఏంటి ఇంకా స్టడీస్ అయిపోయాయి కదా, ఇంకా జాబ్ లేదా, ఇంకా ఖాళీగా ఉన్నావు అంటూ నిందల అవమానములు పడుతున్న వారు, జాబ్స్ లేక అనేక మంది యవన బిడ్డలు అనేక ప్రయత్నములు చేస్తూ ఫెయిల్ అయిపోతూ ఉన్నారు ప్రభు. ప్రభు ప్రార్థన అక్రతలు అడిగి ఉన్నారు ప్రభు, సహాయం చేయండి ప్రభు, సహాయం చేయండి. ప్రతి వారి అక్రతలను తీర్చువాడు మీరేనాయన ప్రభు. ప్రతి వారిని అడిగిన వాటికంటే ఊహించు వాటికంటే అధికమైన మేలులు దయచేయి దేవుడు అని ప్రభు. అనేక మా జీవితాలు రుజువు చేసిన దేవుడు ప్రభు. మంచి జాబ్ ఆపర్చునిటీస్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభు. యవ్వన బిడ్డలకు మీ చిత్తంలో ఘనముగా వివాహములు జరుగును గాక. వారి కుటుంబములన్నీ క్రీస్తును బండ మీద కట్టబడును గాక. విశ్వాసికి అవిశ్వాసితో పాలు లేకుండానట్లుగా తండ్రి, విశ్వాసములో బలమైన వారిని మీ యొక్క చిత్తంలో వివాహముల ద్వారా వారిని జతపరచండి తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడుచున్న వారి అప్పులన్నీ కొట్టివేయబడును గాక. పరలోకంలో తండ్రి ఆకాశములని మంచి ధననిధిని తెలిసి పట్టరాని విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. ఇజ్రాయేల్ దేశం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. రాజా, మీ పట్టణంలో శాంతి సమాధానమును దయచేయండి ప్రభు. పట్టణము చుట్టూ మీ కంచెను వేసి తండ్రి మీ దూతలను కావలి ఉంచండి. యుద్ధము యెహోవాదే. ప్రపంచ దేశములకన్నిటికీ శాంతిని దయచేయండి తండ్రి. హాస్పిటల్లో ప్రభువ అనేక మంది కుటుంబాలు ప్రభువ వేదన చెందుతున్నారు ప్రభు, ఫ్లైట్ యాక్సిడెంట్ వల్ల. ప్రభువ వారికి సహాయం చేయండి ప్రభు. మీరే లేవనైతే నా కుటుంబాలను ఆదరించండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దీవించండి. వారి చేతి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి తండ్రి. వారి కుటుంబాలను బ్లెస్ చేయండి. మూయబడిన గర్భములను తెరవండి ప్రభు. గొడ్రాలను నింద నుంచి వారిని విడిపించండి, విముక్తులను చేయండి తండ్రి. స్వాస్థ్యంతోను బహుమానంతోను వారి ఒడిని నింపండి ప్రభువ. మీకు సాక్షిగా నిలవబెట్టుకోనండి. ఎవరెవరైతే ప్రభు ప్రేయర్ రిక్వెస్ట్ చేసినారు ప్రభు, తమ భర్తల గురించి తాగుడుకు బానిసలై, వ్యభిచారముకు బానిసలై ప్రభువ ఇంట్లో ఎంతగానో కష్టపెడుతూ, బాధ పెడుతూ, కొడుతూ, అవమానములు పాలు చేస్తూ తండ్రి వారి యొక్క పూర్తిగా వారి యొక్క హృదయము భ్రష్టత్వముకు అప్పగించుకొనున్న పురుషులను మీ సన్నిధిని ఎత్తిపట్టుచున్నయ్యా సహాయం చేయండి తండ్రి. మీరే వారి హృదయ స్థితిని అంతటినీ మార్చండి ప్రభువ. వారి యొక్క పాత రోత కంపు కొట్టే హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని వారికి దయచేయండి ప్రభు. మెత్తటి హృదయాన్ని దయచేయండి. నూతన జీవితమును దయచేసి ఆ కుటుంబాన్ని కట్టండి తండ్రి. తమ సొంత చేతులతో తమ కుటుంబాన్ని ఊడబెరుకుంటున్నటువంటి మూర్ఖురాలు కూడా ఉన్నారు తండ్రి. అటువంటి భార్యలు తండ్రి ఏ కుటుంబాల్లో ఉన్నారో ప్రభు, ఏ పురుషునికైతే మరి విశ్రాంతి లేకుండా ఆ కుటుంబంలో ఎప్పుడు సనుగు గొనుగుళ్ళు అశాంతితో ఉన్నాయో అటువంటి కుటుంబాలను దర్శించండి ప్రభువ. మీ యొక్క వాక్కును పంపి ఆ కుటుంబానికి తండ్రి వారి యొక్క హృదయములకు స్వస్థతను దయచేయండి. వారి పాత రోత జీవితం నుంచి విముక్తిని దయచేసి ప్రభువ, మంచి జీవితమును, మంచి కుటుంబమును, సంఘములను, సమాజంలోను ప్రభువ యెహోవా వలన ఆశీర్వదించే వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుందని ప్రభువ సాక్ష్యం కలిగిన కుటుంబంగా నిలవబెట్టండి తండ్రి. జ్ఞానముతోనే స్త్రీలు తమ ఇంటిని కట్టుకొనుటకు ప్రభువ మీరు జ్ఞానమును దయచేసి వారిని నిలబెట్టి తమ బిడ్డల గురించి, తమ భర్త గురించి ఎల్లప్పుడూ ప్రార్థించు వారిగా, పవిత్రులై నిష్కలంకమైన పావురము వలె ప్రభువ నిర్దోషమైన చేతులెత్తి ప్రతి ఉదయ సాయంత్రములు మీ సన్నిధిని మొరపెట్టునట్లుగా ప్రతి స్త్రీని అభిషేకించండి తండ్రి. ప్రతి స్త్రీని దర్శించండి, మాట్లాడండి నాయన. మీ అద్భుత కార్యములు వారి జీవితంలో జరిగించండి, ఆశ్చర్య కార్యములు వారి జీవితంలో జరిగించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను బ్లెస్ చేయండి తండ్రి. మరి బిడ్డలు స్కూల్స్కి వెళ్తుండగా, కాలేజెస్కి వెళ్తుండగా వారి చదువులందు, విద్య యందు, రాకపోకలందు తోడుగా నడిపించండి. బిడ్డలు తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే బిడ్డలుగాను, తల్లిదండ్రులకు లోబడే హృదయం, మీ యందు భయభక్తులు గల హృదయాన్ని వారికి దయచేయండి తండ్రి. ప్రభా, అన్ని కుటుంబాల్లో ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. తోబుట్టువులను వారి కుటుంబాలను దీవించండి, బంధుమిత్రాదులను వారి కుటుంబాలను దీవించండి, ఇరుగు పొరుగు వారిని వారి కుటుంబాలను దీవించండి ప్రభువ. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. సంఘములు, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. దొంగ బోధకుల నుంచి ప్రభువ, కలిపి చెరిపడి బోధలతో విశ్వాసుల జీవితములతో ఆటలాడుకున్నటువంటి దొంగ బోధకులను ప్రభువ శిక్షించండి తండ్రి. వారిని నిర్మూలము చేయండి తండ్రి. వారిని నాశనపు దూతకు వారిని అప్పగించండి దేవా. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel.